అందరికి దండాలు. T ten ఏకదమ్ ముచ్చట్లకు స్వాగతం. చలో Rajakka ఇక ముచ్చట మును పెట్టి చెప్తది. రాజ్యాంగాన్ని రిజర్వేషన్లని రద్దు చేసినందుకు కేంద్రాన్ని ఏలుతున్న మోడీ సర్కారు నానా తిప్పల పడుతున్నది. మళ్ళీ ఇప్పుడు ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వస్తే గివి రద్దు చేసుడు ఖాయమని పక్కగా మాట్లాడుతున్నాయి ప్రతిపక్షాలు. దేశంలో లోక్సభ ఎన్నికలు నడుస్తున్నాయి. ఇంకా ఈ టైంలో ఏడ మీటింగులు పెట్టినా కమలం పార్టోళ్ళు రాజ్యాంగాన్ని రిజర్వేషన్లను రద్దు చేస్తారట అని చెప్పుకుంటున్నారు. రాజ్యాంగాన్ని రద్దు చేసుడేంది అని మరి వీళ్ళు మాట్లాడేది ఎంతవరకు నిజము? పదేళ్ళ కమలం పార్టీ ఏమేం చేసింది అని చూస్తే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న మాటలు నిక్కమైన నిజాలని అర్థమైతుందని మేధావులు విశ్లేషకులు మాట్లాడుతున్నారు. ఇక రాజ్యాంగాన్ని నాశనం చేసేందుకు మోడీ తెస్తున్న ముప్పు క్లియర్ గా అర్థమైతున్నది, దీంట్లో డౌటే లేదు అని అంటున్నారు మేధావులు. పువ్వు పార్టీ పాలనలా మోడీ తానే రాజ్యాంగం అన్నట్టు రూల్స్ ని పాతరేసి పాలన సాగించిండు. పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ప్రధాని పాత్ర చాలా కీలకము. కానీ ఏ ప్రధానమంత్రి అయినా రాజ్యాంగాన్ని ధ్వంసం చెయ్యరు. ఇక మోడీ పాలిస్తున్న తీరు bjp మద్దతుదారులతోని కలిసి రాజ్యాంగానికి ముప్పు తెస్తున్నారు. ఉభయ సభలల్లా bjp వాళ్ళ మెజార్టీని చూసుకొని నియమ నిబంధనలను తుంగల దొక్కుడు గాక ప్రతిపక్షాలను చిన్న చూపు చూసి రాజ్యాంగాన్ని ప్రమాదంలోకి పడేసింది. ఇక ప్రధాని మోడీ ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకుడు కాబట్టికే ఆయన మీద విమర్శలు దాడులు చేయొద్దని bjp శ్రేణులు రూపొందించిన సిద్ధాంతము రాజ్యాంగాన్ని నవ్వుల పాలు చేసుడే అయ్యింది. ఇక పదేండ్ల పువ్వు పార్టీ పాలనల లోక్సభ రాజ్యసభల ప్రశ్నోత్తరాలకు మోడీ ఒక్కదానికి కూడా సమాధానం ఇయ్యలేకపోయిండు. దీన్ని బట్టి చూస్తే ప్రధాని సారు రాజ్యాంగానికి ఎంత విలువిస్తున్నారో అర్థమైతలేదా అని అంటున్నారు. ఇంకా పువ్వు పార్టీ గద్దెనెక్కిన కానించలి మోడీ సారు ఒక్కసారి కూడా విలేకరుల సమావేశంలో ప్రసంగించకపోవుడు చిత్రమే అనిపిస్తున్నది అంటున్నారు. మన దేశ పార్లమెంటరీ ప్రజాస్వామ్య చరిత్రల గడిచిన పదేళ్ల కానుంచి డిప్యూటీ స్పీకర్ లేకపోవుడు గీ పదిహేడవ లోక్సభకే చెల్లింది. మరి ఇదంతా మోడీ ప్రణాళికేనని విశ్లేషకులు చెప్తున్నారు. అసలుకు పార్లమెంటరీ కన్వెన్షన్ ప్రకారంగా డిప్యూటీ స్పీకర్ పదవి ఎవరికిస్తారు? ప్రతిపక్షానికే ఇయ్యాలి. కాబట్టి bjp ఇతర పార్టీలల్లా ఎక్కువ బలం ఎవరికుంటే గా ప్రతిపక్షాలకు, ప్రత్యేకించి చెయ్యి పార్టీకి డిప్యూటీ స్పీకర్ పదవి ఇయ్యవలసి ఉంటదన్నట్టు. కానీ డిప్యూటీ స్పీకర్ పదవిని ప్రతిపక్షానికి ఇస్తందుకు ఇష్టం లేక మోడీ ఆయన పాలనల పార్లమెంటును నడుపుకుంటా రాజ్యాంగ సారాన్ని తుంగల దొక్కిండు.
లోతైన చర్చలు సాగనీయకుండా స్టాండింగ్ కమిటీకి బిల్లును సూచించే పార్లమెంటరీ స్కీమ్ ను తీసేసింది మోడీ సర్కారు. ఇక కొన్ని చర్యలను ఆమోదించే సమయంలో షార్ట్ కట్ల పోతుంది మోడీ సర్కారు. రాజ్యాంగాన్ని లెక్క చేస్తలేదని మోడీ సర్కారు మీద ఆరోపణలున్నాయి. రైతులు, ప్రతిపక్షాల నిరసనల నడుమ మూడు నల్ల చట్టాలు పార్లమెంట్ లో ఆమోదం పొందితే ఇక గిదే సందాని పార్లమెంట్ లో జరిగిన గందరగోళాన్ని అర్థం చేసుకొని మోడీ సర్కారు అనేక బిల్లులను చట్టాల కింద మార్చింది. లోక్సభ, రాజ్యసభల నుంచి చాలా మంది ప్రతిపక్ష సభ్యులను, ప్రిసైడింగ్ అధికారులను బయటికి పంపి బిల్లులను ఆమోదించుడు మోదీ సర్కార్కే దక్కింది పార్రి. ఇక లోక్సభ స్పీకర్ అన్నా రాజ్యసభ చైర్మన్ అన్నా గాని చాలా గౌరవించదగ్గ కుర్చీలవి. ఇక గసొంటి గౌరవాన్ని మన దేశ ప్రధాని గంగల కలిపిండు. పదిహేడవ లోక్సభకు అధ్యక్షత వహించిన ఓం బిర్లా కుడి చేయి దిక్కే చూస్తుంటే ప్రతిపక్ష నాయకులకు సరైన గౌరవం దక్కేది కాదు. సభలో మాట్లాడుతందుకు అవకాశం రానియకపోతుండే. ఒకవేళ మాట్లాడినా గాని ప్రతిపక్షంలో కీలకంగా ఉన్న నేత రాహుల్ గాంధీ. ఇంకా గైన మాట్లాడేటప్పుడు సభల చాలా సార్లు గేలి చేసిండ్రు బీజేపీ ఎంపీలు. సభల మాట్లాడనీయకపోవడము, స్పీకరు అంత కట్టడి చేయకపోవడము చాలా మాటలు జరిగినాయి. మునుపు యాదున్నదా, బీజేపీకి మెజారిటీ లేని రాజ్యసభని తప్పిస్తందుకు మోడీ మనీ బిల్ అని వివాదాస్పద బిల్లుని పార్లమెంట్ లో ఆమోదించిన ఘట్టాన్ని పరిశీలకులు అప్పుడే మర్చిపోతారా చెప్పుండ్రి. గిట్లా ఆమోదం అయినాక గిది మనీ బిల్లు కాదని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది అని విశ్లేషకులు మళ్ళా యాద చేస్తుండ్రు. అయితే రెండు వేల పంతొమ్మిదిలా కేంద్రంలో హోంమంత్రిగా పనిచేసిన బీజేపీ అధ్యక్షుడు అమిత్ షా స్థానంలో జేపీ నడ్డాని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా మోడీ నిలబెట్టిండు. అసలుకు బీజేపీ రాజ్యాంగంలో వర్కింగ్ ప్రెసిడెంట్ అనే రూలే లేకపోవడు పెద్ద హైలైట్ పోన్రి. అయితే పార్లమెంటరీ ప్రజాస్వామ్యము ప్రభుత్వానికి ప్రతిపక్షాలకు నడుమ చర్చల ద్వారా నడుస్తున్నది. అయితే ప్రధాని సారు ఎప్పుడు చర్చ నడుపుట్లా పట్టించుకోలేదని ప్రతిపక్షాల ఆరోపణ. ఇంకా కమలం సర్కారు హయాంలా మోడీ సారు గుజరాత్ లో పాటించిన దారుణ ప్రజాస్వామ్య పద్ధతులను పార్లమెంట్ కు తీసుకొచ్చుడు దారుణము. ప్రత్యర్థులను తాత్కాలికంగా అసెంబ్లీ నుంచి బహిష్కరించుడు, గల్లు లోపలికి రాకముందుకే శాసనాలు చేసుడు, వీటిని ఆమోదించుడు మోదీ హయాంలా గుజరాత్ మోడలు. ఈ గుజరాత్ మోడల్లా ప్రత్యర్థులను ఫైరింగ్ లైన్ మీదకి తెచ్చి రాజ్యాంగాన్ని దెబ్బతీసింది. మరి గల్లు చేసిన తప్పేందయ్యా అంటే సర్కార్కు కూడిదిక్కు లేకపోవుడే అని రాజకీయ విశ్లేషకులు యాద చేస్తున్నారు. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏం చెప్పిండు? మన దేశ పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి రాజ్యాంగము ఒక ఫుల్ ప్రూఫ్ డాక్యుమెంటరీ అని చెప్పుకొచ్చిండు. అయితే మరి ఇది అధికారంలో ఉన్నోళ్ళ పనితీరు మీద వాళ్ళ సమగ్రత మీద ఆధారపడి ఉంటదన్నారు. ఇక మోడీ సర్కారు తీరు చూస్తే రాజ్యాంగ నిర్మాతల భయాలు నిజమైతే కొడుతున్నాయని మేధావులు ఆందోళన పడుతున్నారు. బీజేపీ మోడీ సర్కారు పనితీరు మనసొంటి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి చాలా ప్రమాదం అంటున్నారు విశ్లేషకులు. జనాలు విన్నారు కదా, రాజ్యాంగమే దేశానికి మనకు మన హక్కులకు రక్షణ.
మరి గసొంటి రాజ్యాంగ విలువలని విధ్వంసం చేసి మళ్ళీప్పుడు మూడోసారి గెలిస్తే గా రాజ్యాంగాన్నే తీసేస్తామంటే ఊకుంటదా దేశము? తిరగబడదా? ఇగో నాలుగు విడతల ఎన్నికల్లా గదే తీర్పిచ్చింది దేశము. అయినా ఇంకో మూడు దశలల్లా కూడా బుద్ధి చెప్పి కమలం పార్టీని ఇంటికి పంపకపోతే రాజ్యాంగాన్ని దేశాన్ని కాపాడుకోలేమని అంటున్నారు మేధావులు, బుద్ధిజీవులు. విన్నారు కదా ముచ్చట. మళ్ళా ముచ్చటతోని మళ్ళా కలుద్దాము. మరి వార్త మీద కామెంట్ ఏదో రాయండ్రి.